శివకేశవులకు ప్రీతికరమైన Karthika మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? Ksheerabdhi Dwadashi, Kartika Purnima, Jwala Thoranam సహా కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు ఇవే. ఏటా దీపావళి మర్నాడే Karthika మాసం ప్రారంభమవుతుంది. కానీ ఈ ఏడాది దీపావళి మర్నాడు కాకుండా రెండో రోజు నుండి Karthika మాసం మొదలవుతుంది. సూర్యోదయానికి పాడ్యమి ఉన్న తిథే నెల ప్రారంభానికి సూచన. ఎందుకంటే కార్తీక స్నానాలు చేసేది బ్రహ్మముహూర్తంలోనే కదా. అందుకే అక్టోబర్ 20 దీపావళి మర్నాడు అక్టోబర్ 21 మంగళవారం సూర్యోదయానికి అమావాస్య ఉంది. అందుకే అక్టోబర్ 22 బుధవారం సూర్యోదయం సమయానికి పాడ్యమి ఉండడంతో ఆ రోజు నుంచి Aakasadeepam ప్రారంభమవుతుంది. అంటే అక్టోబర్ 22 బుధవారం నుండి Karthika మాసం ప్రారంభమవుతుంది. అక్టోబర్ 22 బుధవారం Karthika మాసం ప్రారంభం పాడ్యమి. అక్టోబర్ 23 గురువారం యమ విధియ అంటే భగిని హస్త భోజనం. అక్టోబర్ 25 శనివారం నాగుల చవితి. 27 Karthika మాసం మొదటి సోమవారం. అక్టోబర్ 31 శుక్రవారం యాజ్ఞవల్క్య జయంతి. నవంబర్ 1 శనివారం మతత్రయ ఏకాదశి. నవంబర్ 2 శుక్రవారం, సారీ, నవంబర్ 2 ఆదివారం Ksheerabdhi Dwadashi, దీన్నే చిలుక ద్వాదశి అంటారు. నవంబర్ 3 Karthika మాసం రెండవ సోమవారం. నవంబర్ 5 బుధవారం Jwala Thoranam, Kartika Purnima. నవంబర్ 10 Karthika మాసం మూడవ సోమవారం. 15 ఉత్పన్న ఏకాదశి. 16 గోవత్స ద్వాదశి. 17 కార్తీక మాసంలో నాలుగవ సోమవారం. అలాగే 21వ తారీఖు పోలు స్వర్గం. Karthika మాసం నెల రోజులు అత్యంత నియమ నిష్ఠలతో ఉంటారు. Karthika మాసం నియమాలు పాటించేవారు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. చలిగాలులు పెరిగే సమయం కాబట్టి ఈ నెలలో పేదలకు, అనాథలకు స్వెటర్లు, దుప్పట్లు, కంబళ్ళు దానం చేస్తే శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. దాన ధర్మాలు గోప్యంగా చేసిన వాటికి ఎక్కువ ఫలితాలు ఉంటాయన్నది గుర్తుంచుకోవాలంటారు పండితులు. కార్తీక మాసంలో ఈ కింది చెప్పబోయే పనులు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. కనీసం ఈ నెల రోజులు ఓ నియమంలా పాటిస్తూ పాపపు ఆలోచనలు, ఒకరికి ద్రోహం చేయాలనే ఆలోచనలు మానేయాలి. విశ్వాసం ఉంటే దేవుడిని పూజించండి, లేదంటే మానేయండి. దైవ దూషణ మాత్రం చేయకండి. దీపారాధనలకు తప్ప నువ్వుల నూనె ఇతరితర అవసరాలకు ఉపయోగించకండి. మినుములు తినకూడదు. నలుగు పెట్టుకొని స్నానం చేయకూడదు. కార్తీక వ్రతం పాటించేవారు, ఆ వ్రతం చేయని వారు చేతి వంట తినకూడదు. SkandaPurana లో ఇలా ఉంటుంది. నకార్తీక నమో మాసః నదేవం కేశవాత్పరం నచ వేద నమం శాస్త్రం నతీర్థం గంగాయాస్థమం. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థం. కార్తీక మాసం శివుడికి, మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. కార్తీక పురాణంలో Kartika Somavaram, Jwala Thoranam, మహాశివుడి ప్రాముఖ్యతను రిపీట్. కార్తీక పురాణంలో Kartika Somavaram, Jwala Thoranam, మహాశివుడి ప్రాముఖ్యతను తెలియజేసే బలిపాడ్యమి, ఏకాదశి, Ksheerabdhi Dwadashi శ్రీ మహావిష్ణువు ప్రాముఖ్యతను స్పష్టంగా తెలియజేస్తాయి. కార్తీక పురాణంలో కూడా మొదటి 15 అధ్యాయాలు ఈశ్వరుడి ప్రాముఖ్యతను, ఆఖరి 15 అధ్యాయాలు శ్రీహరి ప్రాధాన్యతను తెలియజేస్తాయి. కాబట్టి ఈ ఏడాది అక్టోబర్ 22 బుధవారం నుండి Karthika మాసం ప్రారంభమవుతుంది. నవంబర్ 21 శుక్రవారం పోలీస్ వర్గంతో Karthika మాసం పూర్తవుతుంది. Karthika మాసం ప్రారంభం కాబోతున్న సందర్భంగా కార్తీక పురాణం అక్టోబర్ 22 నుండి ప్రతిరోజు ఉదయం 5 గంటలకు వెలువడుతుంది. కావున కార్తీక పురాణ శ్రవణం చేసి సకల శుభాలను పొందుదాం. కార్తీక మాసంలో తులసికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? కార్తీక మాసం అంతా పరమ పుణ్యప్రదము. ఇందులో అతి ముఖ్యమైనది కార్తీక శుక్ల ద్వాదశి, పౌర్ణమి మరియు అమావాస్య. కార్తీక సోమవారాలు శివప్రీతికరమైనవి అయితే ఏకాదశి ద్వాదశులు విష్ణువుకు ప్రీతిపాత్రమైనవి. బిల్వపత్రములు శివుడికైతే తులసి దళములు, ఉసిరి ఫలములు విష్ణువుకు. ఇంకా కార్తీక మాసంలో విడవవలసినవి నల్ల ఆవాలు, కందులు, మినుములు, పెసలు, నువ్వుల నూనె మరియు బహుబీజకములైన వంకాయలు, మెంతులు మొదలైనవి. కార్తీక మాసంలో కేశకర్తనము అంటే క్షవరం చేసుకోకూడదు. పూజ ప్రతీకగా విష్ణు సంబంధమైన సాలగ్రామము అగ్రస్థానమైతే పూజా ద్రవ్యములలో తులసిది అగ్రస్థానము. సాలగ్రామము లేనిదే పుణ్యతీర్థము లేనట్టే. తులసి లేనిదే పూజ లేదు. జంతువులలో గోవు, మనుషులలో జ్ఞాని, సస్యములలో తులసి ప్రత్యేకమైనవి. దేవతలు లేని ప్రదేశమే లేదు, భగవంతుడు లేని చోటే లేదు. అయినా సకల దేవతలు వెలిసిన చోట్లు రెండే రెండు, ఒకటి గోవు, రెండు తులసి. తులసిలో సకల దేవతలే కాక పుష్కర క్షేత్రములు, గంగాది సకల తీర్థములు కూడా ఉన్నాయన్నది పురాణాలలో వర్ణించబడింది. ఈ తులసి దర్శన మాత్రము చేతనే సకల పాపములను సంహరిస్తుంది. స్పర్శనము చేత శరీరమును పావనమునరించును. నమస్కారము చేత రోగములను పోగొట్టును. తులసి నీటిని ప్రోక్షణ చేసుకున్నంత మాత్రాన మృత్యుభయము పోగొట్టును. ఈ తులసి రాక్షస శక్తులను కూడా నశింపజేయగల పరిణామకారి. తులసిని బృందావనంలో పెంచి పూజించటం వలన విశేష పుణ్యం దొరుకును. కార్తీక పౌర్ణమి నాడు తులసి ప్రాదుర్భవించింది కాబట్టి ఆ దినమే తులసి జయంతి. ఆ దినము తులసిని భక్తితో పూజించువారు సకల పాపముల నుండి ముక్తిని పొంది విష్ణులోకాన్ని చేరగలరని బ్రహ్మవైవర్తన పురాణం తెలుపుతుంది. కార్తీక మాసము తులసి జన్మమాసం కాబట్టే ఆ మాసంలో తులసి పూజకు అంత ప్రాముఖ్యత. ఉత్థాన ద్వాదశి నాడే తులసి వివాహమైన పుణ్యతిథి. ఆనాడు విష్ణువును ఉదయమే పూజించి తులసి దళాన్ని సమర్పించాలి. సాయంత్రము తులసి సాన్నిధ్యంలో ధ్వజపాతక రంగవల్లులు అలంకారం గావించి దామోదర రూపుడైన శ్రీహరిని పూజించాలి. తోరణములతో శోభించే మంటపం ఏర్పర్చి ముత్యాల మాలలతో అలంకృతమైన సింహాసనములో దామోదరమూర్తిని పంచరాత్ర విధానంతో భక్తితో పూజించాలి. మనోహరములైన రకరకాల పూలమాలలతోనూ అనేక విధములైన రత్నములతోనూ అసంఖ్యాకమైన నేతి దీపాలతోనూ శ్రీహరిని ఆరాధించాలి. కార్తీక మాసంలో రోజు విడిచి రోజు 3 రాత్రులు ఉపవాసం చేసిన కానీ 6, 12 లేదా పక్షము రోజులు లేదా నెల రోజులు ఒంటిపూట భోజనం చేసిన పరమపదాన్ని చేరుకుంటారు. ప్రతి సాయంకాలము ఇంటి బయట నువ్వుల నూనెతో Aakasadeepam పెట్టాలి. చతుర్దశి అమావాస్యలలో ప్రదోషకాలపు దీపం పెట్టడం వలన యమమార్గాధికారుల నుండి విముక్తుడవుతారు. కృష్ణ చతుర్దశి యందు గోపూజ చేయాలి. కార్తీక పౌర్ణమిలో దేవాలయంలో దీపాలు పెట్టాలి. పురుగులు, పక్షులు, దోమలు, వృక్షములు మరియు నీటిలోనూ భూమి యందు తిరుగుతున్న జీవులు ఈ దీపాలను చూస్తే తిరిగి జన్మను పొందవు. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజున కార్తికేయుని దర్శనం చేసుకున్న వారు 7 జన్మలు విప్రులవుతారు. ధనవంతులు, వేదపారగులు అవుతారు. కార్తీక మాస నియమాలను పాటించి సర్వులు శుభములను సుఖములను పొందెదరుగాక. కార్తీక మాసంలో ఏ తిథి రోజున ఏం చేయాలి? దీపావళి మరుసటి రోజు మొదలయ్యే కార్తీక మాసం. కానీ ఈసారి మనకు ఒక రోజు లేటుగా మొదలైంది. సోమవారం దీపావళి, బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభం కానుంది. అన్ని మాసాల్లో విశిష్టమైనది మొట్టమొదట రిపీట్ అన్ని మాసాల్లోకెల్లా విశిష్టమైనదని మొట్టమొదట వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారని పురాణోక్తి. నకార్తీక సమో మాసో నశాస్త్రం నిగమాత్పరం నారోగ్య సమో రిపీట్ నారోగ్య సమముత్సాహం నదేవ కేశవాత్ పరః.
అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు పుణ్యప్రదమే. ఒక్కో రోజుకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంది. ఈ మాసంలో ఏ తిథిలో ఏం చేయాలో తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పాడ్యమి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళాలి. కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా చేసేటట్టుగా అనుగ్రహించమని ప్రార్థించి సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. విద్య ఈ రోజు సోదరి ఇంట ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి రావాలి. ఇలాంటి వారికి యమగండం తప్పుతుందంటారు. తదియ రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. చవితి రోజు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాలి. పుట్టలో పాలు పోయాలి. పంచమి రోజు దీన్నే జ్ఞాన పంచమి అంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే జ్ఞాన వృద్ధి కలుగుతుంది. షష్ఠి ఈ రోజున బ్రహ్మచారికి ఎర్ర గడుల కండువాను దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి రోజున ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇస్తే ఆయువృద్ధి ప్రాప్తిస్తుంది. అష్టమి రోజున ఈ రోజు చేసే గోపూజ మంచి ఫలితాలను ఇస్తుంది. దీన్ని గోపాష్టమి అని కూడా అంటారు. నవమి నేటి నుంచి 3 రోజులు పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. దశమి ఈ రోజు రాత్రిపూట విష్ణు పూజ చేయాలి. ఏకాదశి దీన్నే బోధన ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణు పూజ చేస్తే సద్గతులు కలుగుతాయి. ద్వాదశి ఈ రోజు Ksheerabdhi Dwadashi అంటారు. సాయంకాలం ఉసిరి తులసి మొక్కల వద్ద విష్ణు పూజ చేసి దీపాలను వెలిగించాలి. దీంతో సర్వ పాపహరణం అవుతుంది. త్రయోదశి సాలగ్రామ దానం చేస్తే కష్టాలు దూరం అవుతాయి. చతుర్దశి రోజు పాషాణ చతుర్దశి వ్రతం చేసుకుంటే మంచిది. Kartika Purnima కార్తీక మాసంలోకెల్లా అతి పవిత్రమైన రోజు. ఈ రోజున నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవాలి. ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. కార్తీక బహుళ పాడ్యమి ఆకుకూర దానం చేస్తే మంచిది. విదియ రోజున వనభోజనాలు చేయడానికి అనువైన రోజు. తదియ రోజున పండితులు గురువులకు తులసిమాలను సమర్పిస్తే తెలివితేటలు పెరుగుతాయని ప్రతీక. చవితి రోజున రోజంతా ఉపవాసం చేసి సాయంకాలం గరికతో గణపతిని పూజించాలి. ఆ గరికను దిండు కింద పెట్టుకొని పడుకుంటే పీడకలలు పోతాయి. పంచమి రోజున చీమలకు నూకలు చల్లడం, శునకాలకు అన్నం పెట్టడం మంచిది. షష్ఠి రోజున గ్రామ దేవతలకు పూజ చేయాలి. సప్తమి రోజున జిల్లేడు పూల దండను శివునికి సమర్పించాలి. అష్టమి రోజున కాలభైరవాష్టకం చదివి గారెల దండను భైరవుడికి అంటే శునకానికి సమర్పిస్తే ధనప్రాప్తి కలుగుతుందని చెప్తారు. నవమి రోజున వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి దానమిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. దశమి రోజున అన్నదానం చేస్తే విష్ణువు సంతోషించి కోరికలు తీరుతాయి. ఏకాదశి రోజున విష్ణు ఆలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశి రోజున అన్నదానం లేదా స్వయం పాకం సమర్పిస్తే శుభకరం. త్రయోదశి రోజున ఈ రోజున నవగ్రహ ఆరాధన చేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. చతుర్దశి నాడు మాస శివరాత్రి కాబట్టి శివారాధన, అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు, గ్రహ బాధలు తొలగుతాయి. అమావాస్య రోజున ఈ రోజున పితృదేవతల పేరుతో అన్నదానం చేస్తే పెద్దలకు నరక బాధలు తొలగుతాయి. చూసారు కదా, ఇది ఈ రోజు మనం తెలుసుకున్న కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు, ఇంకా తులసి యొక్క ప్రాముఖ్యత, అలానే ఏ రోజు ఏ పని చేయాలి అంటే ఏ తిథి రోజు ఏ పని చేయాలి అనే విషయాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఈ రోజుల్లో ఏమేమి చేస్తారో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.